తెలుగులోనే కాదు ఇంగ్లీష్లో కూడా చక్కటి స్పీచ్ నిన్న మంచి పాయింట్స్ని టచ్ చేస్తూ రైమింగ్తో తీసుకెళ్లారు పవన్ కళ్యాణ్. ఆయన వాక్చాతుర్యం క్రమక్రమంగా పెరిగి పెద్దదవుతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, కామాఖ్య నుంచి ద్వారకా వరకు, ఆసేతు హిమాచలం దేశ ప్రజలు స్ఫూర్తి నింపిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ అంటూ ఆయన చెప్పుకొచ్చారు. మనం ప్రతిసారి కాశ్మీర్ టు కన్యాకుమారి అనేది కామన్గా మాట్లాడతాం, కానీ భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటి? హిందుత్వ సిద్ధాంతం. హిందుత్వ సిద్ధాంతంలో కామాఖ్య నుంచి ద్వారకా వరకు, అంటే అస్సాం దగ్గర ఉన్నటువంటి కామాఖ్య అమ్మవారి ఆలయం దగ్గర నుంచి శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి ద్వారకా ఆలయం వరకు అన్నటువంటి పాయింట్ ఏదైతే ఉందో ఉత్తరప్రదేశ్ దాకా అన్నటువంటిది, అంటే అలాంటి భౌగోళిక స్వరూపం అవగాహన ఉండాలా, పాయింట్స్ మీద కమాండ్ ఉండాలి. చక్కటి ఒక రైమింగ్ అయితే అందుకున్నారు. అదే సందర్భంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేస్తున్నందుకు గర్విస్తున్నట్టు ప్రకటించారు. నిన్న.